Welcome to P V R news. C M Chandrababu ఈ నెల ఇరవైవ తేదీ మాచర్ల నియోజకవర్గానికి రానున్నారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా మాచర్ల Saint Ann's English medium school helipad ఏర్పాటుకు, కస్తూర్బా గాంధీ గిరిజన బాలికల గురుకుల విద్యాలయంలో మొక్కలు నాటేందుకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, జేసీ సూరజ్ స్థల పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, తహసీల్దార్ కిరణ్ కుమార్, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అన్నీ కూడా ఆ, ఆ, అట్లా ఇదే ప్రతి చోట పెట్టమంటే పెట్టేస్తారు.
అన్నీ అటు దీనికి సెపరేట్.
దీనికంటే
బ్యాంబూ కాటేజ్ గుడిలాగా చేస్తారు.
ఎవరి ఇది వాళ్ళు దాంట్లో పెట్టుకుంటారు.
ఆ ఆఫీసర్లు టోటల్ ఏరియా అంటే
ఆ ఏరియాలో ఒక రోజు ఉంటుంది, ఏడు కాన్స్టిట్యున్సీలో ఏడు రోజులు ఉంటుంది. సో that ఒక యాదవ్ కమ్యూనిటీ మొత్తం కలిసినట్టుగా ఉంటుంది. మంచి ప్రోగ్రామ్.
దగ్గర హెలిప్యాడ్ నుంచి హాఫ్ కూడా ఉండదు పక్కనే.
మీరు చెప్పండి, ఎంతమంది యాదవులు ఉన్నారు? ఎంతమంది అంటే
సంఖ్య చెప్పు.
అంతా నాకు కుక్కల బ్యాచ్ సరిపోయింది యాదవులు. మళ్ళీ పబ్లిక్తోనే ఒక కమ్యూనిటీని కలిసినట్టుగా ఉంటుంది.
ఏంటి అమ్మకాలు
ఉమ్, ఇక్కడ సేల్స్ యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే మార్కెట్ యార్డ్లో జరగాలి. ఈ అనాదిగా ఒక పెద్ద రివల్ చేస్తుంది అనమాట. అక్కడ జరపమంటే వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ డెమాలిష్ అయ్యే అన్నీ కూడా స్టే ఆ స్టేజ్లో ఉన్నాయన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ కట్టుకుంటే అన్ని పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఒకే చోట all officers,
Macherla area అది.
constituency head quarter officers అన్నీ ఒకే చోట ఇది చేస్తే ప్రజలకు కూడా బాగుంటుంది అనేది.
ఎయిట్ ఎకర్స్ పార్క్ కూడా మనం చేసుకోవచ్చు sir. Twenty seven acres vacant
ఇదే తప్పితే ఇక్కడ ల్యాండ్ లేదు.
prime location ఉంది.
లేదు కొంచెం ఏదో చేస్తా.
బైపాస్ ఉంది కాబట్టి సార్ ఇక్కడ నుంచి ఈ రోడ్డు అక్కడ వరకు.
ఇప్పుడు ఈ రోడ్డు వెళ్ళాలనుకోండి, టౌన్లోకి వెళ్ళాలనుకోండి, అట్లా తిరిగి వెళ్ళిపోతాం.
ఈ సైడ్ ఇది ఎదురుగురే ఉంది.
అటు వెళ్తే తక్కువ పర్సెంట్ నాకు
అటు వెళ్ళాలి సార్. అనేది టీడీపీ చూసుకొని అటు బైపాస్ మీద ఇటు వస్తారు.
లేకపోతే మీరు ఇంకో రోడ్డు ఉందన్నారు కదా,
సార్.
అలా
ఇంటికి అటు లేదు సార్, రోడ్ అటు కంపెనీ లేదు సార్. ఫామ్ చేయాలి
ప్రీవియస్గా
టీడీపీ
క్వారీ ఇక్కడ లైమ్ స్టోన్ చేస్తారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.